ཀྱི ཅྱིའི ནས ཀཡི ནས ཀྱི ནས ཀས ར གསི རཇསེ རེ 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 ར རེ ེ ཅོ ོ ར ཅེ ེེ འརོ ཅ�ང སཁཁག སག ཁ ག ཁ�

contohnya ada Pakwan Bijana और योनी हेलो और सात भूचोन सर सर बॉक्स 20000 है सर 阿拉只能这

సరిగ్గా ఏడాది క్రితం ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రమాణ స్వీకారం చేసింది అది జరిగి ఈరోజు ఏడాది బహుశా సాధారణంగా ఒక ప్రభుత్వం తర్వాత ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు కొద్దిగా తేడాలు అటు ఇటుతో ప్రభుత్వం అనేది ఒక మామూలు దీనిగా జరుగుతూ ఉంటుంది పాలన పాలనా వ్యవహారాలు కానీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంతే ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఇంతకంటే ఎక్కువ ఎందుకంటే ఒకే పార్టీ ఏక ఏక ఏకాక ఐ మీన్ ఒక సింగిల్ పార్టీగా వైఎస్ఆర్సిపి పోటీ చేసి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినప్పుడు ఇదే రకంగా ఒక ఘనమైన విజయంతో పంతొమ్మిదిలో పాలన మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు సో అప్పటికీ ఒక గీటు రాయి ఏర్పాటు చేశారు ఒక కొలమానం కొలబద్ద పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తన పాలనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు అంటే ఒక ఏడాది క్రితం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారం లేకొచ్చారు మూడు పార్టీలు కలిసి భారీ మెజారిటీతో అత్యంత భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చాడు మూడు పార్టీలు కలిసి అప్పటి నుంచి ఈ సంవత్సరం అయింది ఇప్పుడు సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తొలి ఏడాది చంద్రబాబు నాయుడు గారి పాలనలో తొలి ఏడాది ఎట్లుంటుంది అనేది కంపారిజన్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు మేధావులు విశ్లేషకులు కూడా దాన్ని అనలైజ్ చేస్తున్నారు సహజంగానే అంతటి ఘనమైన పాలన అందించిన పార్టీగా వైఎస్ఆర్సీపీ ఈరోజు ఈ రెండింటిని బేరీజు వేసి ఇదిగో ఇది వాస్తవ చిత్రం అని చూపే ప్రయత్నం చేసింది అందులో భాగంగానే జూన్ నాలుగున ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా పూర్తిగా అలవిగాని హామీలు ఇచ్చి భ్రమలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అని ముందు నుంచి చెప్తున్నామో ఆచరణలో అదే జరగడం పైగా ఎక్కడ గొంతు పెగలకుండా నోరెత్తకుండా క్వశ్చన్ చేయకుండా అన్ని గొంతుకులను రెడ్ బుక్ పాలన పేరుతో రాజ్యాంగం పేరుతో పెట్టడం ఈ రెండు దాంతోపాటు ఆ మాటన అవినీతికి అడ్డగోలుగా తెరలేపడం పైనుంచి కింది వరకు ఇవి జరుగుతున్నాయి అంటున్నాం జరుగుతూ జరుగుతూ సంవత్సరం కూడా అయిపోయింది సో ఏడాది సందర్భంగా వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు ఈరోజు మాది ప్రమాణమైన సుపరిపాలన అని ఎంతటి చీకటి పాలన ఎంతటి దుష్పరిపాలన అని చెప్పడానికి విత్ ఎగ్జాంపుల్స్తో విత్ విత్ కలర్ ఫోటోస్తో సహా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందుకు ఈ పుస్తకం తీసుకొచ్చింది నూట అరవై పేజీల దాకా ఉంది దీంట్లో కాంట్రాస్ట్ జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం విత్ క్లియర్ ప్రూఫ్స్